శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా police station, MRO office, MPDO office, IKP office, వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం, వాసవి స్కూల్, ఎంజేఎం స్కూల్, సరస్వతి విద్యామందిరంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. మరియు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి బస్టాండ్ ఆవరణలో నృత్యాలు మరియు వివిధ రకాల వేషధారణలతో ప్రజలను అలరించారు. ఇందులో ఏఎస్ఐ రామాంజనేయులు వారి సిబ్బంది, ఎంఆర్ఓ ఆఫీస్ వారి సిబ్బంది, ఎంపీడీఓ భాస్కర్ వారి సిబ్బంది, జడ్పీటీసీ స్వారక్క నరసింహమూర్తి, ఎంపీపీ ఈరన్న, ఎన్ఆర్ఈజీఎస్ జగదీష్ వారి సిబ్బంది, ఐకేపీ తిప్పన్న వారి సిబ్బంది, వ్యవసాయ సహకార సంఘం గురుమూర్తి మంజునాథ వారి సిబ్బంది, మాజీ జడ్పీటీసీ నరసింహమూర్తి, ఎంజేఎం స్కూల్ వారి సిబ్బంది, వాసవి స్కూల్ హెచ్ఎం తిప్పేస్వామి వారి సిబ్బంది, సరస్వతి విద్యామందిరం సంస్థ పెద్దలు ముత్యాల సత్యనారాయణ, వీరఖ్యాతప్ప మరియు హెచ్ఎం మురళీకృష్ణ వారి సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థినులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు మన స్వాతంత్ర సమరయోధులు అయినటువంటి ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితంగా ఈరోజు మనం ఈ పండుగని ఇంత అద్భుతంగా జరుపుకుంటున్నాము. ఇంత స్వేచ్ఛగా మనం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ వేడుకను ప్రతి భారతీయ పౌరుడు కూడా ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే దానికి ముఖ్య కారకులైనటువంటి ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితంగా ఈరోజు మనం ఈ స్వాతంత్ర వేడుకని జరుపుకుంటున్నాం.
సత్యాగ్రహ అయితేనేమి, శాసనోల్లంఘన ఉద్యమాలు అయితేనేమి, అనేక ఉద్యమాలు చేసినారు. సైమన్ కమిషన్ గో బ్యాక్ ఒక రకం కాదు, అనేక రకంగా వాళ్లకు నిరసన తెలిపినారు. వాటిలో భాగంగానే వాళ్ళు తట్టుకోలేక మన పోరాటాలకు 1947 ఆగస్టు 15వ తేదీ స్వాతంత్రం మనకు అప్పగించి వెళ్ళారు.
ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ అమరాపురం నందు 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఎన్నో జనాలు చేసిన త్యాగాల ఫలితంగా పొందిన స్వతంత్రము మనము బాగా కాపాడుకోవాలి.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అమరాపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘపు ఆవరణం నందు జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. ఇందుకు నరసింహమూర్తి అన్న గారు వచ్చేసినారు, వాళ్ళు కూడా స్వాగతం తెలుపుతున్నా. మరియు విలేకరులు అందరూ వచ్చినారు, రైతులు అంతా వచ్చినారు, వాళ్ళు కూడా స్వాగతం తెలుపుతున్నాం.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఎగరవేస్తున్నాము.
అలాగే.
విలేకరులు అందరూ హాజరైనారు.
అందరికీ స్వాగతం.
కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
సరస్వతి విద్యామందిరం అమరాపురం కేంద్రంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి కమిటీ సభ్యులకు, చిన్నారులకు, పేరెంట్స్ అందరికీ సాదర స్వాగతం పలుకుతున్నాము. ముఖ్యంగా ఈనాడు పురవీధుల గుండా, అమరాపురం పురవీధుల గుండా చిన్నారులు ఘోషతో శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా వేషధారణలో వచ్చినటువంటి చిన్నారులను మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఝాన్సీ రాణి వేషధారణ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, పోలీస్ వేషధారణ, ఆర్మీ వేషధారణలో వచ్చినటువంటి చిన్నారులను గమనిస్తున్నాం. అంబేద్కర్ వేషధారణలో వచ్చినటువంటి చిన్నారులను గమనిస్తూ ఉన్నాం. ఈ రకంగా చిన్నారులు ఉదయం నుంచి బయలుదేరి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనాలనేటువంటి ఉత్సాహం ఏ రకంగా నిండి ఉందో చిన్నారులతో మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఇంతటి చక్కటి కార్యక్రమాలను పాఠశాలలో ఏ కార్యక్రమం జరిగా సరస్వతి విద్యాపీఠం తరపున సహకరిస్తున్నటువంటి తేజ న్యూస్ ఛానల్స్ వారికి శ్రీ సరస్వతి విద్యామందిరం అమరాపురం కమిటీ వైపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
जाति की शुरू कर।
మన భారతదేశం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మన దేశం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో నలిగిపోయి మనకు స్వాతంత్రం సాధించుకోవడానికి భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు, ప్రజలు అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ ఉద్యమాలు ముఖ్యంగా శాసనోల్లంఘన ఉద్యమం అయితేనేమి, రౌలట్ చట్టాలు అయితేనేమి, సైమన్ కమిషన్ గోబ్యాక్ అయితేనేమి, అనేక ఉద్యమాలు చేసి ఆ ఉద్యమాల ఫలితంగానే 1947 ఆగస్టు 15వ తేదీ మనకు ఆంగ్లేయులు మన భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చినారు. అందుకోసమే మనము ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటాం.
బటన్ ఇచ్చేసేయండి సార్, బటన్ ఇచ్చేసేయండి.